అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరెడ్డి మల్లిడి. ఈరోజు ఈ వీడియో ముందుకు ఎందుకు వచ్చాను అంటే, ఆ, నేను ఆల్రెడీ మొత్తం రెడీ చేసేసుకున్నాను and announcing the names. So even నాకు చాలా నమ్మకం ఉంది మన టిఆర్ఎస్ గవర్నమెంట్ మనకి న్యాయం చేస్తుంది అని, అదే ఎవరైతే ఇలా అమ్మాయిలు నలిగిపోతున్నారో అలాగే టీఎఫ్ఐలో మార్పులు తీసుకొస్తుందని, అలాగే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేస్తుందని టీఆర్ఎస్ మీద పూర్తి నమ్మకంతో ఈరోజు ఆ, ఉన్నాను నేను. ఎట్ the same time కొంతమందికి నేను క్షమాపణలు చెప్పాలి ఆ, ఈ పూర్వకంగా. ఆ, నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, ఆ, ప్రతి ఒక్కరికి తెలియాలి నేను ఇది క్రేజ్తో చేశానా, లేకపోతే ఆ, ఒక పబ్లిక్లో ఒక ఫిగర్ అయిపోవాలని చేశానా, లేకపోతే ఎందుకు చేశాను అనేది ఇప్పటి వరకు చాలా మందికి కన్ఫ్యూజన్ నడిచింది. బట్ నేను ఒకటి అనుకోకుండా చేశాను, అది ఫేమస్ అయింది. అది because నిజంగానే అది నా పెయిన్. ఆ పెయిన్ దాన్ని అందరూ ముందుకు తీసుకొచ్చి what is this, ఎందుకు ఇలా అవుతుంది అని చాలా మంది సపోర్ట్ దొరకడంతో, సో ఇది నేను ఇక్కడ ఎందుకు ఆపేయాలి, ఒక ఇంటర్వ్యూతో ఎందుకు ఆపేయాలి, దీని మీద ఫైట్ చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ రోజు చాలా తీవ్రంగా ఫైట్ చేస్తున్నాను. And I'm getting the good response from the people and also from the journalist and with the common people. నాకు అందరితోనూ సపోర్ట్ దొరుకుతుంది. మ్మ్, ఇంకొకటి ఏంటంటే ఈ సందర్భంగా నేను చెప్పుకోవాల్సింది, కొంతమందికి నేను క్షమాపణ చెప్పుకోవాలి. ఆ, మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు, మీ వల్ల ఈరోజు ఆ, ఈ ఉద్యమం ఆ, ఇంత బాగా వెళ్తోంది. మీ ఒక పవన్ కళ్యాణ్ పేరెత్తితే ఈరోజు ఆ, అంటే అది చాలా బాగా ఫేమస్ అవుతుంది. కరెక్ట్ అండి మీరు చెప్పేది, I agree. నేను ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి ఆ, వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాపులర్ అయిపోతున్నారు ఆ, అది ఇది అని అన్నారు. నిజంగానే నేను పాపులర్ అయ్యాను పవన్ కళ్యాణ్ గారి గురించి. He is the hero, he is the power star, because he is the power star, that is the power of the power.